హలో అండి, నమస్తే అందరికీ. మెగాస్టార్ చిరంజీవి భారతదేశంలోని ప్రముఖ నటులలో ఒకరు మరియు తెలుగులో నూట యాభైకి పైగా చలనచిత్రాల్లో కనిపించారు. ఈ నటుడికి రెండవ అత్యున్నత పౌర పురస్కారం పద్మ విభూషణ్ లభించింది. ఈ సంవత్సరం ప్రారంభంలో అంటే జనవరిలో అధికారిక ప్రకటన దీనికి సంబంధించి వెలువడింది. మరియు త్వరలో టాలీవుడ్కి ప్రాతినిధ్యం వహిస్తున్న నటుడు తెలుగు చిత్ర పరిశ్రమకు గర్వం మరియు ఆనందం కూడా కలిగించారు. అతని అభిమానులు, సహచరులు, పరిశ్రమ స్నేహితులు మరియు టాలీవుడ్ చలనచిత్ర పరిశ్రమతో సహకరించడానికి ఆసక్తిగా ఉన్న అనేక మంది ప్రముఖ వ్యక్తుల నుండి నటుడికి అభినందనలు వచ్చాయి. ఇది ఒక ల్యాండ్ మార్క్ అచీవ్మెంట్ మరియు ఇప్పుడు ఎట్టకేలకు అవార్డు వేడుకకు సమయం ఆసన్నమైంది. పద్మ అవార్డుల ప్రదానోత్సవ కార్యక్రమంలో పాల్గొనేందుకు నటుడు చిరంజీవి హైదరాబాద్ నుంచి ఢిల్లీకి బయలుదేరారు. పద్మ విభూషణ్ అవార్డును అందుకోవడానికి ఢిల్లీకి ప్రయాణిస్తున్న నటుడు తన ప్రైవేట్ జెట్లో కనిపించాడు. ఈరోజు మే తొమ్మిదిన నటుడికి అవార్డును అందజేయనున్నారు. ఈ కార్యక్రమంలో చిరంజీవితో పాటు ఆయన భార్య సురేఖ, ఆయన కుమారుడు రామ్ చరణ్, కోడలు ఉపాసన కొణిదెల కూడా పాల్గొంటున్నారు. మెగాస్టార్ చేసిన సేవలపై సినీ పరిశ్రమ మొత్తం సంతోషంగా ఉంది. మరియు ఆయనతో పాటు నటి వైజయంతిమాల కూడా పద్మ విభూషణ్ అందుకోవడం విశేషం. దివంగత నటుడు విజయకాంత్కు మరణానంతరం పురస్కారం అందజేయనున్నారు. వర్క్ ఫ్రంట్లో చిరంజీవి ప్రస్తుతం మల్లిడి వశిష్ఠ దర్శకత్వం వహించిన విశ్వంభర చిత్రం షూటింగ్లో ఉన్నారు. ఈ చిత్రంలో త్రిష కథానాయికగా నటిస్తూ ఉండగా పవన్ కళ్యాణ్ కూడా ఈ చిత్రంలో కీలక పాత్ర పోషిస్తున్నట్లు సమాచారం. సోషియో ఫ్యాంటసీ చిత్రం నటుడి నూట యాభై ఆరవ చిత్రం మరియు దీనికి సంగీతాన్ని ఎంఎం కీరవాణి స్వరపరిచారు. ఈ చిత్రాన్ని జనవరి పది రెండు వేల ఇరవై ఐదున విడుదల చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు.